Srirama జయం. శివుడు, విష్ణువు, బ్రహ్మ, పార్వతి, మహాలక్ష్మి, సరస్వతి ఈ త్రిమూర్తులు త్రిశక్తులు కాకుండా గణపతి, కుమారస్వామి, ఇంకా వివిధ నామాలతో అనేక దైవ రూపాలను అనునిత్యము స్మరించే మనం ఏ దైవాన్ని స్మరిస్తే సులభంగా సమస్త దేవీ దేవతామూర్తులను అర్చించే పుణ్యఫలం మనకు లభిస్తుంది అని ప్రశ్నించగా శ్రీమన్నారాయణమూర్తి నారదుని ఈ ప్రశ్నకు సమాధానంగా ఇచ్చిన సమాధానం గోసేవ. గోమాతను పూజిస్తే సమస్త దేవతలను పూజించిన పుణ్యఫలం మనకు లభిస్తుంది. గోమాతను ఎలా పూజించాలి? గోమాత ముఖం చూడరాదు, గోమాత తోక, గోమాత కాలి గిట్టలు, గోమాత తోక చివర పుచ్చము చివర, గోమాతకు పచ్చికను ఆహారంగా అందించడం, గోమాత గంగిడోలును నిమరడం, గోమాతకు కూర్చునే నిమిత్తమై అవకాశాన్ని గోశాలగా ఏర్పాటు చేయడం, గోమాత సమీపంలో మనం జీవితాన్ని గడపడం, ఇవి పాటించినట్లయితే సమస్త పుణ్యఫలాలు మనకు లభిస్తాయి అని శ్రీనారాయణమూర్తి నారదునకు వివరించినట్లుగా విష్ణు పురాణం అభివర్ణిస్తుంది. రఘుమహారాజు జన్మించిన ఆ వృత్తాంతాన్ని స్మరించుకున్నట్లయితే సుదక్షిణా సమేత చక్రవర్తి ఆచరించిన గోసేవా వ్రతం జ్ఞాపకం రాక తప్పదు. కనుక ఎవరైనా అనుకున్న లక్ష్యం సాధించుకోవాలి, గోసేవ చెయ్యాలి. గోవ్రతం అనేసరికి ఏభది ఆరు దేవతలు, సమస్త దేవతామూర్తులు ఆ గోవులో వివిధ అవయవాదులలో స్థిరత్వం పొందినట్లుగా సంప్రదాయం ఆస్తిక పూజా విధానం సవివరంగా మనకు తెలియజేస్తుంది. సమస్త రోగాలను నియంత్రించేటటువంటి శక్తి గో ఉత్పత్తులకు ఉంది. గోమయం, అలాగే గోక్షీరంతో సమానమైన గోమయం, గోపంచితం, గో క్షీరంతో లభించే ఇతర పెరుగు, నెయ్యి, వెన్న అన్నీ కూడా గో ఉత్పత్తులుగా భావన చేసినప్పుడు గోక్షీరం అమృతమయం అని ఎలా సంప్రదాయం వివరిస్తుందో, అలాగే సమస్త మనోవ్యాధులకు, శారీరక రుగ్మతలకు గోపంచితం అద్భుతమైన నిదానం, జీవన రసాయనం అని కూడా శాస్త్రం వివరిస్తుంది. గోదానం సర్వోత్తమ దానం అని కూడా శాస్త్రం. మార్గశీర్ష మాసంలో ఏదైనా ఒకరోజు ఆ కృష్ణ పరమాత్ముడు ఈ మాసానికి సంబంధించిన పరమదైవంగా శాస్త్రం వర్ణించింది కనుక కృష్ణ పరమాత్ముడు చుట్టూరా ఉండేవి గోవులే.
అగ్రతః ముందు గోవులే, అలాగే పృష్ఠతః ఇరువైపులా వెనక కూడా గోవులే ఉంటాయి. కాబట్టి గోగోప గోపి జనమధ్య సంస్థే గోపం భజే గోకుల పూర్ణచంద్రం. మార్గశీర్ష మాసం కృష్ణ పరమాత్ముడు అమృతమయమైనటువంటి వాక్కులతో భగవద్గీతను మనకు అందించిన మాసం. ఆ కృష్ణ పరమాత్మ చుట్టూరా ఉండేవి గోవులే. అలాంటి గోవులను స్మరించుకుంటూ ఈ మాసంలో యథాశక్తి ఏదైనా ఒకరోజు గోశాలను సందర్శించే ప్రయత్నం చేద్దాం. యథాశక్తి గోసేవ చేద్దాం. విశేషంగా ఏ వ్యక్తి అయినా తన జీవిత పర్యంతం సంపూర్ణమైన జీవన కాలంలో ఆరుసార్లు గోదానాలు చెయ్యాలి అంటుంది ధర్మశాస్త్రం. ఆరుసార్లు ఈ గోదానాలలో చివరిసారిగా ప్రాణోత్క్రమణ సమయంలోనైనా గోదానం చెయ్యాలి అనే సంకల్పంతో నేటికి పరమపదం వేంచేసే సమయంలో వేంచేసిన తర్వాత కర్మాధికారులైన వారు గోదానం చేయడం గమనిస్తూ ఉంటాం. కనుక యథాశక్తి గోవుకు సంబంధించిన ప్రత్యేకతలను తెలుసుకొని గోసేవకు సంబంధించిన దానాది కాదులను పాటిద్దాం. గావో భగో గావ ఇంద్రో మే అచ్ఛాత్ గావ సోమస్య ప్రథమస్య భక్ష ఇమాయా గావ సజనాస ఇంద్ర. గోసూక్తం. గోవును స్మరిస్తే అద్భుతమైన పుణ్యఫలం మనకు చేకూరుతుంది అని శాస్త్ర విజ్ఞానం. గోమాతను సేవిద్దాం, ధర్మాన్ని పాటిద్దాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.